ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరియు లుద్దా అనే పట్టణానికి పక్కనే యొప్పే అనే పట్టణం ఉందంటండి. ఆ పట్టణంలో ఒక సంఘటన జరుగుతుంది. ఏం జరుగుతుంది? ముప్పై ఆరో వచనంలో, మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అనగా లేడీ అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడ మీద పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలునుగా వారికి అప్పగించెను. ఇది యొప్పే అందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసముంచిరి. పేతురు యొప్పేలో సీమోనను ఒక చర్మకారుని యొద్ద బహుదినములు నివసించెను. ఏం జరిగిందండి? పేతురు లుద్దా అనే పట్టణంలో ఉండి అక్కడ ఐనేయ అనే వ్యక్తిని స్వస్థపరిచాడు. ఆ మాట అంతా ఆయన స్వస్థపరిచిన విధానము, ఆయన ప్రకటించినదంతా ఎక్కడికెక్కడికి పాకిందంట? లుద్దా పట్టణమంతా పాకిందంట, షారోను పట్టణమంతా పాకిపోయిందంట. అయితే లుద్దా అనే పట్టణానికి పక్కన ఉన్న యొప్పే పట్టణంలో ఒక శిష్యురాలుంది. ఒక శిష్యురాలుంది. ఆమె బ్రతికి ఉన్నప్పుడు అనేక స సత్క్రియలు ధర్మకార్యములను బహుగా చేసిందంట. సత్క్రియలు మహా సత్క్రియలు ధర్మకార్యాలు బ్రతికి ఉన్నప్పుడు బాగా చేసింది. ఆమెకి ఇంకొక పేరుందంట, భాషాంతరమున దోర్కా, తబితాను దోర్కా అని కూడా పిలుస్తారంట. అంటే ఏంటి అర్థం అంటే లేడీ. ఏది? లేడీ, చిన్న జింక పిల్ల. అర్థమైందా? ఆ అర్థం ఇచ్చే పేరు అది దొర్కా అంటే. ఆమెకు మామూలు పేరేంటంట? తబిత. ఆమె శిష్యురాలయ్యి ఉందంట. సత్క్రియలను ధర్మకార్యములను చేస్తుందంట బ్రతికి ఉన్నప్పుడు. అయితే కొద్ది దినములకు ఆ కాలం అందు ఏమైందంటే, పేతురు ఇక్కడ ఉన్న కాలంలో ఆమె అక్కడ కాయిలా పడింది, అంటే రోగం వచ్చింది, కొద్ది దినములకు చనిపోయింది. అయితే శిష్యులకు ఆ మాట తెలిసి వచ్చింది, ఇదిగో పక్కనే లుద్దా అనే పట్టణంలో పేతురు ఉన్నాడు, ఆయన అద్భుత అద్భుతములు చేయగలడు, ఆయన ఏమైనా ఈమెను బ్రతికించగలడేమో అని వెంటనే ఇద్దరు మనుషులను ఏర్పరిచి, మీరు వెంటనే లుద్దా అనే పట్టణంలో పేతురు అనే వ్యక్తి ఉన్నాడు, అతన్ని పిలుచుకొని రండి. ఎక్కడికి? యొప్పే పట్టణంలో ఉన్న ఈమె ఇంటికి పిలుచుకొని రండి అని చెప్పి వాళ్ళిద్దరిని పంపించి ఈమెను కడిగి, అంటే స్నానం చేయించేసి, అంటే శవానికే స్నానం చేయించేసి పైన గది పైన గదిలో పరుండబెట్టి ఉంచారంట. అక్కడికి చేరుకున్న విధవరాండ్రు అందరు ఏడుస్తూ ఏడుస్తూ ఉన్నారు ఆమె శవము చుట్టూ కూడి. ఈ లుద్దా పట్టణంలో ఉన్న పేతురు దగ్గరికి ఇద్దరు మనుషులు వచ్చి చెప్పారు, ఇదిగో శిష్యులు ఈ విధంగా సమాచారం ఇచ్చారు, ఒక స్త్రీ ఉంది, తబితా అనే స్త్రీ ఉంది, ఆమె ధర్మ ధర్మకార్యాలు చేసింది, సత్క్రియలు చేసింది, అయితే కొన్ని దినాలుగా కాయలా పడి చనిపోయింది, నువ్వేమైనా చేయగలవేమో, నిన్ను రమ్మని శిష్యులు వేడుకున్నారు, నువ్వు రా అని పిలుచుకొని వెళ్ళారు. అయితే పేతురు అక్కడికి యొప్పే పట్టణానికి వచ్చి ఆమె ఇంటి దగ్గరికి వచ్చి పైకి వెళ్ళినప్పుడు విధవరాండ్రును అక్కడ ఉన్న వాళ్ళు ఏడ్చుచూ ఉన్నారంట. ఇదిగో ఇదిగో దోర్కా కొట్టింది ఇవన్నీ, ఆమె ఉన్నప్పుడు ఎన్ని గొప్ప కార్యాలు చేసింది, ఎన్ని సత్క్రియలు చేసింది, ఎన్ని ధర్మకార్యాలు చేసింది, ఇలాగే కొడుతూ కొడుతూ ఉండేది, ఈ వస్త్రాలు చూడు అని పేతురుకు చూపిస్తా ఉన్నారు. అంగీలను వస్త్రాలను, తబితా కుట్టిన అంగీలను వస్త్రాలను చూపించి ఇలాగు చేసేదయ్యా, ఇలాగు చేసేదయ్యా అని. అయితే పేతురు ఏం చేశాడంట, వాళ్ళందరినీ బయటికి పంపించేసేసి తలుపు వేసేసి మోకాళ్ళుని దేవాది దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నీ చిత్తమైతే ఈ ఈమెను ఎవరైతే చనిపోయి ఉన్నారో ఈ తబితా అనే ఈ ఈ స్త్రీని మర మరణం నుండి లేపడానికి, అంటే ఈ శరీరమైన శరీర సంబంధమైన మరణం నుండి లేపడానికి నాకు సహాయం చేయి, మరలా ఈమెకు బ్రతుకునివ్వు, మరలా ఈమెకు ప్రాణాన్ని ఇవ్వు అని తండ్రి అయిన దేవుణ్ణి వేడుకున్నాడు. తండ్రి అయిన దేవుణ్ణి వేడుకొని ప్రార్థన చేసి ఆమె వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురుని చూచిందంట. చూచి లేచి నిల్చుంది, ఇలా చేయిచ్చాడు, ఇదిగో లేవమ్మా తబితా అనగానే వెంటనే దేవుడు అపోస్తలులకి ఇచ్చిన ఆధిక్యత చూడండి. చనిపోయిన వారిని సైతం లేపడానికి దేవుడిచ్చిన ఆధిక్యత, తన శిష్యులకిచ్చిన ఆధిక్యత. అయితే ఈ కాలంలో లేవవి. ఈ కాలంలో స్వస్థతలైనా అద్భుతాలైనా మనుషుల చేతిలో లేవు. దేవుడు ఎవరి విశ్వాసాన్ని బట్టి వారికి అది అనుగ్రహిస్తా ఉన్నాడు. JesusChrist వారు కూడా స్వస్థత చేసినప్పుడు నీ విశ్వాసము ప్రకారంగా నీకు జరిగింది, నీ నమ్మిక చొప్పున నీకు అది జరిగింది అని. పేతురు యోహాన్లు కూడా స్వస్థత చేసినప్పుడు ఇది మా బలముతోనైనను మా భక్తితోనైనా అయినది కాదు, ఆమె విశ్వాసము, అతని విశ్వాసం అతన్ని బలపరిచింది. అతని విశ్వాసాన్ని ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తా ఉన్నాడు. కాబట్టి ఈ కాలంలో అయితే మనుషుల చేతిలో ఇవి దేవుడు అనుగ్రహించలేదు. ఎవరైనా కానీ మేము స్వస్థతలు చేస్తాం, మేము చేతులు పెట్టి ప్రార్థన చేస్తే అది జరుగుతుంది ఇది జరుగుతుంది అంటే నమ్మకండి.
దేవుడు మన విశ్వాసాన్ని బట్టి, మన ప్రార్థనా జీవితాన్ని బట్టి మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అయితే ఆ కాలంలో ఎందుకు జరిగిందంటే అనేకులను క్రీస్తు వైపు తిప్పడానికి, గ్రంథము స్థిరపరచడానికి, గ్రంథము దృఢపరచడానికి, అనేక సాక్షుల ద్వారా గ్రంథము దృఢపరచబడాలని, స్థిరపరచబడాలని దేవుడు ఆ క్రియల్ని వారి ద్వారా జరిగించాడు. వెంటనే ఆ ఆ స్త్రీ ఏమైందంట? లేచిందంట. ప్రాణము పొందుకొని, దేవుని ద్వారా ప్రాణము పొందుకొని, పేతురు యొక్క ప్రార్థన ద్వారా దేవుని నుంచి ఆమె ప్రాణము పొందుకొని వెంటనే లేచి నిల్చుంది. ఆమెను తీసుకొని ఎవరైతే విధవరాండ్రు ఏడుస్తూ తనకు అంగీలను వస్త్రాలను చూపించారో ఆ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి తీసుకుని వెళ్ళి సజీవురాలిగా తబితాను కనపరిచాడు పేతురు. ఈ వా ఈ మాటలన్నీ కనపరిచిన తర్వాత ఇంకా తనకు తానుగా వెళ్ళిపోయి ఉంటాడా పేతురు? లేదు. ఎందుకోసం ఈ క్రియ దేవుడు జరిగించాడో ఆ మాటలు చెప్పాలి. అందుకనే చెప్పడం ఆరంభించాడు, ప్రకటించాడు. ఇదిగో దేవుడు వాగ్దానం చేశాడు అబ్రహాంకి, దేవుడు మోషే ద్వారా పలికించాడు. వాళ్ళందరికీ తెలుసండి ఇవన్నీ మాటలు. ఇదిగో దేవుడు వాగ్దానం చేశాడు దావీదుకి, ఆ దావీదు కుమారుడు యేసే. అయితే ఇజ్రాయేలీలారా మీరు అది తెలుసుకొనక ఆయనను సిలువ వేసి చంపేశారు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయన రక్తంలో పాప క్షమాపణ కలగజేశాడు, ఆయన రక్తంలో పాప విమోచన కలగజేశాడు, ఆయన రక్తంలో రక్షణ కలగజేశాడు. కాబట్టి యేసుక్రీస్తు వైపు మీరు తిరిగితే మీరు రక్షణ పొందుకుంటారు, పాప క్షమాపణ పొందుకుంటారు, పరిశుద్ధాత్మను వరమును పొందుకుంటారు. ఆ యేసుక్రీస్తు వారి యొక్క శక్తి వలనే, ఆ యేసుక్రీస్తు వారి నామములో అడిగినప్పుడు దేవుడు అనుగ్రహించిన శక్తి వలనే ఈమెను నేను బ్రతికించాను అని ఆయన ప్రకటిస్తే అనేకులు ప్రభువు వైపు తిరిగి రక్షణ పొందుకున్నారండి. అది యొప్పే అంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువు నందు విశ్వాసముంచిరి. ప్రభువు గొప్ప కార్యములు చేయువాడు, ప్రభువులో ఆ శక్తి ఉంది, ప్రభువులో మాకు జీవం ఉంది అని, ప్రభువులో మేము నిరంతరము జీవించే వారమై ఉంటామని నమ్మి విశ్వసించి బాప్తిస్మం పొంది సంఘముగా చేర్చబడ్డారు. అయితే పేతురు మళ్ళీ తిరిగి లుద్దా అనే పట్టణంలోనికి వెళ్ళలేదండి. యొప్పే పట్టణంలోనే సీమోను అనే ఒక చర్మకారుడు ఉన్నాడంట. అతని దగ్గరికి వెళ్ళి అతని ఇంటిలోనే బహుదినములు నివసించాడంటండి. బహుదినములు నివసించాడు. కాబట్టి ఈరోజు ఏం తెలుసుకున్నాం? సౌలు అనే వ్యక్తి దమస్కు పట్టణంలో క్రైస్తవులను హింసించడానికి ప్రధాన యాజకుని యొద్ద పత్రికలు తీసుకుని వెళ్తున్న మార్గ మధ్యములో యేసు క్రీస్తు వారి దర్శనమందు కనపడెను. అంటే ఏ విధంగా కనపడ్డాడు యేసుక్రీస్తు వారు? వెలుగు అయ్యింది, వెలుగు గొప్పగా వెలుగు వచ్చింది. అతని కన్నులు తెరిచి చూసినా కనపడలేదు. కానీ ఏ నేత్రాలు కనపడ్డాయి? మనోనేత్రాలకు కనపడ్డాయి. మనోనేత్రాలకు కనబడ్డాడు యేసుక్రీస్తు వారు. చెవులు వింటున్నాయి, మనోనేత్రాల వరకు యేసుక్రీస్తు వారు కనపడుతున్నారు. ప్రభువా నీవెవడవు?
ఎవరివి నువ్వు అనగానే, నువ్వు హింసిస్తున్నా యేసును నేనే. సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు. ఇదిగో నువ్వు లేచి పట్టణంలోనికి వెళ్ళు, నీకోసం నేను ఏమి చేయాలనుకున్నానో అది నీకు అక్కడ తెలియబడుతుంది అని చెప్పేసి వెంటనే అక్కడ దర్శనమిచ్చాడు. ఎక్కడ? అననీయకి. అననీయ, ఇదిగో తిన్నది అనబడిన మార్గంలో యూదా అనే ఒకడు ఉన్నాడు. అతని ఇంటిలో సౌలు, తార్సు వాడైన సౌలు ఒకడు ఉన్నాడు. అతను మూడు దినముల నుంచి ఏమి తినకుండా ఏమి త్రాగకుండా ఎడ తెగక ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. వెళ్ళు, అతనికి బయలుపరచనగానే, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో అందరిని నాశనం చేసుకుంటూ వచ్చాడు, సంఘాన్ని ఇక్కడ కూడా నాశనం చేయాలనుకున్నాడు అని చెప్పగానే, లేదు నువ్వు వెళ్ళు, ఇదిగో అన్య జనుల ఎదుట, రాజుల ఎదుట, ఇజ్రాయేలీల ఎదుట నా నామమును భరించడానికి అతన్ని నేను సాధకము చేసుకున్నా, పాత్రను చేసుకున్నా. అనేకుల ఎదుట ఆయన రుజులతో సైతం కనపరుస్తాడు. ఆయన చేయవలసినదేదో నేను చూపిస్తాను, చెప్పేదను, నువ్వు వెళ్ళు అనగానే అననీయ వెళ్ళి, సౌలా సహోదరుడా, ఇదిగో మార్గమధ్యంలో ఎవరైతే నీకు చెప్పారో ఆ ప్రభు అయిన యేసు నాకు చెప్పాడు నీ దగ్గరికి రమ్మని. ఇదిగో నేను నీ మీద చేతుల నుంచి ప్రార్థన చేస్తున్నాను. తల మీద చేతులు పెట్టి ప్రార్థన చేయగానే ఏమైందంట? కన్నులకుండిన పొరలు రాలిపోయి మరలా దృష్టి కలిగింది. వెంటనే ఆయన సువార్త చెప్పగా అననీయ చేత సౌలు బాప్తిస్మం పొందాడు. ఆ తర్వాత భోజనం పుచ్చుకొని సమాజ మందిరంలోనికి వెళ్ళి అనేకులకు ప్రకటిస్తూ ఉంటే చంపాలనుకున్నారు. సౌలు యొక్క శిష్యులు అక్కడి నుంచి గంపలో అతన్ని దించి యెరూషలేములకు పంపిస్తే యెరూషలేములో శిష్యులు అతన్ని చేర్చుకోలేదు. అయితే బర్నబా అపోస్తల దగ్గరికి అతన్ని తీసుకెళ్ళి చెప్పి ఏమేం జరిగిందో అంతటిని చెప్పి వాళ్ళతో కూడా ఏకం చేశాడు. ఆ తర్వాత యెరూషలేములోను అనేక ప్రాంతాల్లో ప్రకటిస్తూ ప్రకటిస్తూ ఉండి గ్రీకు భాష మాట్లాడి యూదులకు ప్రకటిస్తూ ఉంటే అక్కడ కూడా చంపాలనుకుంటే సౌలుని ఎక్కడికి పంపించారు? తన పట్టణమైన తార్సునకు పంపించేసేశారు. ఇక్కడ పేతురు పరిచర్య మొదలైంది. పేతురు ఇక్కడ లుద్దా అనే పట్టణంలోనికి రావడం, అక్కడ ఐనేయ అనే వ్యక్తిని, ఆ పక్షవాయువు కలిగిన ఆ వ్యక్తిని స్వస్థపరచడం, ఆ వాక్యమంతా ఆ మాటలన్నీ యొప్పే పట్టణ లుద్దా పట్టణంలోను షారోను పట్టణంలోనూ తెలియబడ్డము. అనేకులు విశ్వాసం నుంచి బాప్తిస్మం పొంది సంఘంగా ఏర్పాటయ్యారు. అయితే ఇక్కడ పక్కనే ఉన్న యొప్పే పట్టణంలో ఏం జరిగిందంట? తబితా అనే ఒక మంచి శిష్యురాలు, ఆమె సత్క్రియలు చేసిందంట, ధర్మకార్యాలు చేసిందంట. కాయిలా పడి రోగం వచ్చి చనిపోతే యా పేతురు ఏమైనా చేయగలడేమో అని శిష్యులు ఇద్దరిని పంపించారు. పేతురు వచ్చాడు, దేవునికి ప్రార్థన చేసి ఆమెను సజీవురాలుగా వాళ్ళకి కనపరిచాడు. ఆ విషయం తెలిసిన అనేకులు ఆశ్చర్యపోతూ ఉండగా పేతురు దేవుని యొక్క క్రీస్తును, దేవుని కుమారుడైన క్రీస్తు యొక్క మాటలను, సువార్తను ప్రకటించగా అనేకులు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొందుకున్నారు. అయితే పేతురు యొప్పే పట్టణం నుంచి వెళ్ళిపోలేదు, కానీ చర్మకారుడైన సీమోను ఇంట్లో, అంటే యొప్పే పట్టణంలోనే బస చేస్తూ ఉన్నాడండి. ఈ విషయాలను మీకు తెలియజేస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ముగించుకుంటున్నాను. మీ అందరికీ వందనాలు.